Hello everyone, welcome to Neela's Kitchen. ఇవాళ నేను మీ అందరికీ ఒక క్విక్గా అయిపోయే రెసిపీ అండ్ పవర్ లేకున్నా కూడా ఆ పవర్ లేని టైంలో ఇలాంటి కర్రీస్ ఉంటే ఏంటంటే మనకు ఫ్రిడ్జ్ అవసరం ఉండదు. ఆ టైం అంటే ఒక ఇలా ఏమైనా స్నో పడుతుందని ఎప్పుడైనా మనకు పవర్ ఉండదు కదండి, ఆ టైంలో పవర్ ఉండనప్పుడు ఇలాంటివి ముందుగానే మనం ప్లాన్ చేసి పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. జస్ట్ రైస్ ఒకటి వండేసుకున్నారనుకోండి గ్యాస్ పైన, మనం యూజువలీ వన్ గ్యాస్ స్టవ్ ఒకటి విడిగా తెచ్చుకుంటాం కదా, సో దానిపైన ఎక్కువ ఎఫర్ట్ పెట్టకుండా సో ఇలాంటివి రెడీ పెట్టుకుంటే మనకి ఈజీ అవుతుంది. Okay, so let's quickly jump into the recipe. Okay, so ఇది వచ్చేసి మేతి అండి. మేతి ఒక కట్ట, ఇక్కడ 2 tomatoes, some 7 to 8 red chilli, ఇక్కడ వచ్చేసి ధనియా పౌడరు, జీలకర్ర పొడి, ఇది గార్లిక్ పేస్ట్ అండి. ఓకే, అండ్ ఇక్కడ బౌల్లో కొత్తిమీర, అండ్ కావాల్సినవి కొంచెం ఆయిల్, పోపు దినుసులు అండ్ ఉప్పు. ఓకే, ఇవి ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ పెట్టేసుకుంటే చాలా క్విక్గా చేసేద్దాం ఇప్పుడు కర్రీ. చూస్తున్నారు కదండి, ఆల్రెడీ ప్యాన్ పెట్టేశాను, ఆయిల్ వేడెక్కింది, ఒక 1 స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కాబట్టి ఇందులోకి కొన్ని ఆవాలు వేస్తున్నాను, చాలా తక్కువే. ఓకే, ఇప్పుడు ఇందులోకి జీలకర్ర ఒక టీ స్పూన్తో అండి, ఇది హాఫ్ టీ స్పూన్, కొంచెం పసుపు. ఓకే, ఆల్రెడీ వేడెక్కింది కాబట్టి వేయంగానే పోపు దినుసులు కూడా ప్రాపర్గా ఫ్రై అయ్యాయి. ఓకే, ఇందులోకి మనం మెంతికూర వేసుకుందాం ఫస్ట్. కొంచెం మగ్గిన తర్వాత మనం మిర్చి వేద్దాం అందులోకి. ఇప్పుడే మిర్చి వేసేస్తే ఏమవుతుందంటే నల్లగా అయిపోద్ది ఎండుమిర్చి కూడా, అందుకని. ఓకే, ఇది ఒకసారి కలిపేసుకుందాము. మూత పెట్టేసుకోవచ్చు అండి. ఇది ఒక 2 మినిట్స్ అలా, 2-3 మినిట్స్ అలా మగ్గితే చాలు మీడియం ఫ్లేమ్ పైన. ఓకే, మీడియం పెట్టేశాను, ఒక 2 మినిట్స్. సో ఇప్పుడు ఒక 3-4 మినిట్స్ అలా అయిందండి. ఇందులోకి టొమాటో కూడా వేసేద్దాము. ఓకే, ఎండుమిర్చి టొమాటో కూడా వేసేయచ్చు. ఆనియన్ లేకుండా చేస్తున్నామండి స్పెసిఫిక్గా, ఎందుకంటే మనకి కర్రీ పాడవకుండా ఉండాలి పవర్ లేనప్పుడు కూడా, బయట ఉన్నప్పుడు, అందుకని చెప్పి ఆనియన్ లేకుండా చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇది మూత పెట్టేసి మగ్గిచ్చేయచ్చు. కొంచెం గార్లిక్ కూడా వేద్దాము. ఆల్రెడీ గార్లిక్ పేస్ట్ చేసి పెట్టాను. Okay, garlic paste ఇది కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్, అందుకని ఇంట్లోనే చేసి పెట్టేశాను గార్లిక్ది. సో లేదు అంటే బయట అయినా వాడచ్చు. ఓకే, ఇప్పుడు ఇంక ఇది మూత పెట్టేద్దాము. ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతుండండి. ఓకే, సో ఇప్పుడు ఒక 5 to 6 minutes అలా అయింది. మధ్యలో ఒకసారి ప్లీజ్ కలిపానండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలిపేద్దాం. చూస్తున్నారు కదా, మీకు యాక్చువల్లీ ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది. మేతి టొమాటో కాంబినేషన్ యాక్చువల్లీ చాలా చాలా బాగుంటుంది. ఓకే, ఇందులోకి ఇప్పుడు ఏం వేద్దాము, ఎన్ని వేసినా సాల్ట్ వేయకపోతే అంతే కదండి. సో సాల్ట్ కూడా వేద్దాము. దానికి ముందు ధనియా పౌడరు, ఓకే, జీలకర్ర పొడి అన్నీ 1/4 స్పూన్ 1/4 స్పూన్. ఓకే, ఇప్పుడు ఒకసారి కలిపేద్దాము. కలిపేసి సాల్ట్ వేసేద్దాం ఇందులో. లాస్ట్లో గార్నిషింగ్కి కొత్తిమీర వేద్దాం. ఓకే, ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసేద్దాం. సో ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మనకు కొంచెం ఉడికిన తర్వాత లాస్ట్లో చూసుకుందాం అండి. ఉప్పు కారం సరిపోయింది అనిపిస్తే సరి, లేకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఓకే, వీలైనంత వరకు నేను సాల్ట్ తక్కువగానే వేస్తానండి. కర్రీస్ కూడా చాలా మైల్డ్గానే ఉంటాయి, బాగా కారంగా ఉండవు. ఒకవేళ మనకు బాగా కారంగా కావాలి అనుకుంటే మటుకండి ఇంకొంచెం ఉప్పు కారాలు అవి యాడ్ చేసుకోవచ్చు, లేదా ఎండుమిర్చి ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఒక 5 to 6 minutes మగ్గనిద్దాం. ఇప్పుడు సిమ్లో పెట్టేద్దామండి. ఓకే, సో ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు ఇంకా మూత తీసేసి పెట్టొచ్చండి, లేకపోతే వాటరీ ఉంటుంది కదా కర్రీ అంతా. ఓకే, ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత తీసేసి పెట్టేస్తాను. ఇంకా డ్రై అవ్వాలి లైట్గా. ఓకే, ఇంతలోపు మనం ఉప్పు కారం కూడా చూసేయచ్చండి. ఓకే, బాగుంది, మగ్గింది ప్రాపర్గా. ఒక 5 మినిట్స్ ఉంచేద్దాం అంతే ఇంకా. ఓకే, కొంచెం డ్రై అవుద్దని. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయిపోయింది. చూసారు కదా, వాటర్ అంతా మగ్గిపోయింది, ఇంకా పోయాయి. సో కావాలనుకుంటే మటుకు ఇంకొంచెం ఉప్పు కారాలు యాడ్ చేసుకోవచ్చండి as per your taste. But curry అయితే ఇప్పుడు ఇంకా అయిపోయినట్టే. కట్టేస్తున్నాను. దీనిపైన కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. ఓకే, ఇంకా బౌల్లోకి తీసేసుకుందాం. ఇదేంటంటే మనకి పాడవకుండా ఉంటుందండి, ఆనియన్ అందుకే వేయలేదు. బట్ అదర్వైజ్ నార్మల్ టైమ్స్లో అయితే మీరు ఆనియన్ వేసుకొని ట్రై చేయొచ్చు. ఆనియన్ వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ ఎటు యాడ్ ఆన్ అవుతుంది. బట్ మనం ఎలాంటి అంటే ఇలా స్నో పడుతుంది, పవర్ ఉండని టైంలో మనకి ఇలాంటి కర్రీస్ చేసుకుంటే పాడవకుండా ఉంటాయి, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఉండదు.
ఇంతేనండి, చాలా ఈజీగా మేతి టొమాటో అండ్ హెల్దీగా కూడా పిల్లలకి సర్వ్ చేయొచ్చు. వేడివేడిగా అన్నం ఒక్కటి వండేస్తే స్టవ్ పైన, అంటే బర్నర్ తెచ్చుకుంటాం కదా, వన్ గ్యాస్ బర్నర్, సో దానిపైన కానీ లేదా చపాతీస్ ఉంటే వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. కర్రీ రెడీ అండి, methi tomato curry. మీరు అందరూ కూడా ఇంట్లో ట్రై చేయండి and do let me know your feedback. Thank you.